కదూ. మరి రణరంగంలో బలహీనపడ్డ రావణుడు తదుపరి అడుగు ఏంటి? ధర్మయోధులు రామలక్ష్మణ ధర్మయాత్ర ముందుకు సాగిందా? అడుగడుగునా ఉత్కంఠ, పరాక్రమవంతుల శౌర్యం, ధర్మ సందేశాలతో ఆసక్తికరంగా సాగే అనగనగాలోని నేటి కథనమే పరాజయ చీకట్లో రావణ ఆశాకిరణం, నిదుర మేల్కొన్న కుంభకర్ణం. అనగనగా అది త్రేతాయుగం. రామరావణ యుద్ధం అప్రతిహతంగా సాగుతున్న సమయం. రామభక్తుడు, సేవకుడు ఆంజనేయుడు సంజీవనిని అమాంతంగా తీసుకురావడంతో లక్ష్మణుడు చైతన్యవంతుడవుతాడు. దీంతో రాముడు తన తమ్ముణ్ణి ఆలింగనం చేసుకుని ఆనంద బాష్పాలు రాలుస్తాడు. లక్ష్మణ, నీవే నాలోని జీవం, నీ పునరాగమనంతో శక్తిమంతుడినవుతున్నా అంటూ రాముడు స్థిరచిత్తుడవుతాడు. విల్లు చేతబడుతాడు. అంతకు మునుపు రావణుడితో భీకరంగా యుద్ధం చేసి నిరాయుధుడైన రావణుడితో ఆయుధాలు లేని సమయంలో యుద్ధం చేయడం వీరత్వం కాదని రావణుని ఓ విశ్రాంతి తీసుకుని తిరిగి రా అంటూ ముందు రోజు క్షమించి వదిలేస్తాడు రాముడు. అలా అవమాన భారంతో యుద్ధరంగం నుండి వెనుదిరిగిన రావణాసురుడు తన తమ్ముడైన కుంభకర్ణుని పరాక్రమాన్ని దృఢంగా నమ్ముతాడు. యుద్ధం ముదిరిన వేళ రావణుని గర్వానికి చిల్లులు పడతాయి. వానర సైన్యం ధ్వంసం చేస్తున్న సమయంలో అంతఃపుర ప్రాంగణంలో మంత్రులతో, మంత్రులారా, మన సేన క్రమక్రమంగా కూలిపోతోంది. నన్ను రాముడు నేలపై పడదోశాడు. ఆ అవమానాన్ని కడిగేసేది ఒక్కడే, అతడే నా సహోదరుడు కుంభకర్ణుడు. నా తమ్ముణ్ణి భయంకరమైన నిద్ర నుండి మేల్కొలపడమే కష్టం. నిదురలేస్తే ఈ రాముడెంత, లక్ష్మణుడెంత? ప్రభు, కుంభకర్ణుని నిద్ర అంటే అది స్వల్పమైనది కాదు. ఆ యోగ నిద్రలో నెలల తరబడి నిద్రపోతాడు. అతన్ని లేపడం అంటే యుద్ధంలో రాముణ్ణి ఓడించినంత కష్టం. మరో పోరాటమే కుంభకర్ణుని నిదుర నుంచి మేల్కొలపడమంటే. నిజమే సైనికుడా, ఈ పరాజయ మేఘాలలో నా ఆశాకిరణమే నా సోదర ఆగమనం. కుంభకర్ణుడు వచ్చాడంటేనే లంకకు విజయం సిద్ధిస్తుంది. అందుకే వినండి సైనికులారా, కుంభకర్ణుడే ఇప్పుడు మన ఆశ. కుంభకర్ణుడు నిద్రలో ఉండగల కాలం పూర్తయింది. ఇప్పుడు యుద్ధంలో పాల్గొనేందుకు కుంభకర్ణుని అవసరం.